Hello everyone, welcome back to Anshu Talkies. ఈరోజు మనం గుంటూరు వైష్ణవి క్లాత్ మార్కెట్లో ఉన్న Abhaya Anjaneya కట్ పీసెస్లో ఉన్నామండి. షాప్ నెంబర్ 9A వస్తుంది. ఈరోజు వీడియోలో మీ అందరికీ కూడా 1 gram silver sarees collection, dailywear sarees collection, cotton brasso sarees collection, అలాగే టిష్యూ శారీస్ కలెక్షన్ షేర్ చేస్తున్నాము. ఎక్కడైనా చిన్న మిస్టేక్స్ ఉంటాయండి, డీటెయిల్స్ అన్ని వీడియోలో షేర్ చేసాం. ఇంకేమాత్రం లేట్ చేయకుండా కలెక్షన్ చూద్దాం. అందుకంటే ముందుగా మీలో ఎవరైనా మన ఛానల్ని కొత్తగా చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. కలెక్షన్ చూసేద్దాం.
హాయ్ అండి, మాది Abhaya Anjaneya cut pieces, Vaishnavi market, shop number 9A, Guntur అండి. మనం రెగ్యులర్గా ఫ్రైడే వీడియో రిలీజ్ చేసేవాళ్ళము. లాస్ట్ ఫ్రైడే కుదరలేదు కాబట్టి దానికోసం అడిషనల్ వీడియో ఈసారి ట్యూస్డే రిలీజ్ చేస్తున్నాను. మళ్ళీ మనం రెగ్యులర్గా ఫ్రైడే ఉండే వీడియోస్ ఫ్రైడే రెగ్యులర్గా వస్తాయండి. ఇది అడిషనల్ వీడియో, ఎందుకంటే లాస్ట్ ఫ్రైడే రిలీజ్ చేయలేదు కాబట్టి కస్టమర్స్ ఇబ్బంది పడకూడదు. చాలామంది అన్న ఎందుకు రిలీజ్ చేయలేదు, ఎందుకు రిలీజ్ చేయలేదు అన్నారు. కొన్ని రీజన్స్ వాళ్ళు రిలీజ్ చేయలేదు కాబట్టి మనం ఇప్పుడు రిలీజ్ చేస్తున్నాము ట్యూస్డే రోజున.
Okay
ఈరోజు మనం చూపించే ఐటమ్స్ అన్నీ కూడా సిల్వర్ పట్టు, బెనారస్లు, టిష్యూలు, అలానే డైలీ వేర్ శారీస్లో చాలా మంది అడుగుతున్నారు అన్న డైలీ వేర్స్లో రీజనబుల్ చేయండి అనేది. అలా డైలీ వేర్స్లో reasonable prices, very very లెస్లో ప్రైస్లో కూడాను లైట్గా స్మాల్ డ్యామేజ్ వచ్చే శారీస్, అలా అన్ని శారీస్ ఉన్నాయండి ఈరోజు వీడియోలో. ఇవన్నీ కూడా చూడండి, ఎక్కడ స్కిప్ చేసినా కూడా మంచి ఐటమ్ మిస్ అయిపోతారు, నేను చెప్పిన మాట మిస్ అయిపోతారు. అది గమనించిన వీడియో మొత్తం చూడండి. ఇది వచ్చేసి ఫస్ట్ చూపిస్తుంది 1 గ్రామ్ సిల్వర్ అండి.
okay
మన రెగ్యులర్గా చాలా మంది కస్టమర్స్ అన్న అప్పుడు అయిపోయినాయి అప్పుడు అయిపోయినాయి అని అడుగుతున్న ఐటమ్. ఇది వచ్చేసి పళ్ళు పార్ట్ అండి. ఈ sari మొత్తం ఇలా వస్తుంది, బ్రోకెట్ బ్లౌజ్ వస్తుంది,
okay ఓకే. కాంట్రాస్ట్ బ్లౌజ్ వస్తుందండి, ఇలా బ్రొకేటెడ్ బ్లౌజ్. హ్యాండ్స్ కి కూడా మనకి శారీలో వచ్చేలాగే బిగ్ బోర్డర్ ఇస్తారు.
బిగ్ బోర్డర్ వస్తుంది.
ఓకే
దీంట్లో నెంబర్ ఆఫ్ డిజైన్స్ వస్తాయండి, ప్రతి డిజైన్ లోనూ కలర్స్ ఉంటాయి. వీటికి ఏంటంటే లైట్ గా వీవింగ్ డిఫెక్ట్స్ కానీ ఏదైనా వస్తే రావచ్చు, లేకపోతే లేదు.
okay
ఇది ప్రైస్ వచ్చేసి ఓన్లీ 499. మార్కెట్ ప్రైస్ 1500 దాకా ఉందండి.
okay.
మన ప్రైస్ వచ్చేసి ఓన్లీ 499.
499.
దీంట్లో number of designs, number of colour combinations ఉన్నాయి. ఇలా మీకు ఒకటే కలర్ ఒకటే సెట్ వైజ్ మీకు ఎన్ని సెట్స్ కావాలన్నా కూడా అవైలబిలిటీలో ఉంటాయండి.
ఓకే. సింగిల్ శారీ అయినా కొరియర్ ఆప్షన్ ఉంటుందండి. సిఓడి ఉండదు అండ్ షిప్పింగ్ ఛార్జ్ అడిషనల్ ఉంటుంది.
అది చూడండి, ఒక్క చీరకు మించి ఒక చీర ఉంటుంది, ప్రతిదీ కూడా డిఫరెంట్ గానే ఉంటాయి.
డిజైన్ మారుతుంది. కంప్లీట్ అన్ని సిల్వరేనా అండి?
ఇదిగోండి, మొత్తం సిల్వర్ మ్యాచింగ్ మేడం, సిల్వర్ పట్టు అంటారు దీన్ని.
మొత్తం సిల్వర్ మ్యాచింగ్.
ఇదిగోండి, ఇలా మీకు ఒక్కొక్క కలర్కి ఇలా ఎన్ని కావాలన్నా కూడా దొరుకుతాయి.
ఓకే, కంప్లీట్ సిల్వర్ వీవింగ్స్ అండి.
ఇది మరొక డిజైన్.
ఇది కూడా చాలా బాగుంది. సిల్వర్లో చిన్న చిన్న బుటీస్ వస్తాయి
అది చూడండి, ఒక్కొక్క కలర్కి ఎలా వస్తున్నాయి అనేది
అండ్ సేమ్ కలర్ మ్యాచింగ్ లో డిఫరెంట్ డిజైన్స్ కూడా ఉన్నాయి.
అసలు చూడండి,
చూసినట్లయితే మీనాకారి వీవింగ్ ఇస్తారు బోర్డర్ లో. ఇది పళ్ళు part
అసలు చూడండి, brocade blouse, running sari.
and blouse, all over sari. Okay,
ఇలా ప్రతి చీర హైలైట్గానే ఉంటుందండి.
బోర్డర్ కూడా ఎక్సలెంట్ ఉంది.
వీటిలో మీకు ఏది కావాలో కొంచెం టిక్ మార్క్ చేసే పెట్టండి పెట్టేటప్పుడు, మళ్ళీ గమనించండి.
క్లియర్గా మార్క్ చేసి షేర్ చేయండి. స్క్రీన్ మీద 2 వాట్సాప్ నెంబర్ స్క్రోల్ అవుతున్నాయి, మీరు ఏ నెంబర్కైనా కాంటాక్ట్ చేయొచ్చు.
అలా చూడండి, పింకే మూడు మూడు డిజైన్స్.
3 వేరియేషన్స్. అవును,
ఈ పింక్లోనే మరొక డిజైన్, ఇది ఫ్లవర్ మ్యాచింగ్ డిజైన్ అండి.
బ్లూ. ఓకే, ఇది బోర్డర్ వచ్చి మనకి గోల్డ్ జరీ వస్తుందండి.
ఈ డిజైన్ నిన్నటిదాకా అడిగిన వాళ్ళకి ఎవరికి లేవు అని చెప్పాను, ఎందుకంటే ఈ డిజైన్ అయ్యి మళ్ళీ ఈరోజు రీస్టాక్లో వచ్చింది. ఇవి మటుకి లిమిటెడ్ స్టాక్. ఈ డిజైన్స్ కొంచెం బల్క్గా వస్తున్నాయి కానీ మిగిలిన డిజైన్ ఈ ఒక్క డిజైన్ ఏంటంటే పార్సిల్కి ఒక్క సెట్టే వస్తుంది,
ఓకే, ఇప్పుడు ఇందులో కలర్స్ ఉన్నాయా అండి?
అందుకోసం ఉన్నాయి మేడం. దాంట్లో కూడా కలర్స్ ఉన్నాయి, చూపిస్తా.
ఓకే,
ఈ డిజైన్లో కూడా ఈ కలర్స్ కొన్ని కొన్ని ఏంటంటే సింగిలే వస్తున్నాయి పార్సిల్కి, కొన్ని బల్క్ వస్తున్నాయి.
ఈ కలర్ చూడండి ఎంత బాగుందో. ఓకే
ఇదిగోండి, ఈ పింక్లో బ్లూ, పింక్ మరొక చీర,
ఓకే,
గ్రీన్,
డిజైన్స్ బార్డర్స్ కొంచెం స్లైట్ వేరీ అవుతూ ఉంటాయండి, మీరు క్లియర్గా చూసుకోండి.
వైలెట్ And orange.
Okay, 5 కూడా మంచి కలర్ మ్యాచింగ్స్ సూపర్ ఉన్నాయి. ఇలా వస్తాయండి మనకి కలర్ కాంబినేషన్స్ కానీ ప్యాటర్న్స్ కానీ.
ఇలా చూడండి, ఆరెంజ్లో లైట్ ఆరెంజ్,
మీరు చూసి మీకు ఏది నచ్చినా క్లియర్గా మార్క్ చేయండి. ఓకే,
వైలెట్లో మరొకటి.
మనకి కొన్ని వచ్చి డబల్ సెట్స్ కూడా వచ్చాయి. ఇవైతే చాలా ఫాస్ట్ మూవింగ్ ఉంటుందండి, మీరు కొంచెం ఫాస్ట్గా బుక్ చేసుకోవాలి.
ఇవి ఎంత మంది అడిగితే వెంటనే మీరు వెనక రిప్లై ఇవ్వలేదు అంటే మటుకి నో స్టాక్ పెట్టేస్తామండి, ఎందుకంటే అంత స్పీడ్గా ఉంది ఇది.
సండే ఓపెన్ ఉంటుంది కదండి షాప్?
సండే షాప్ ఓపెన్ ఉంటుందండి.
ఓకే,
అసలు చూడండి,
డైరెక్ట్ విజిట్ చేయగలిగిన వాళ్ళు కూడా కంపల్సరీ విజిట్ చేసేయండి. అడ్రస్ డీటెయిల్స్ అన్ని డిస్క్రిప్షన్లో మెన్షన్ చేస్తాము.
అసలు చూడండి,
గ్రీన్, గ్రీన్కి రెడ్ కాంబినేషన్. ఇంకొకసారి ఓపెన్ చేద్దామా సార్?
అసలు చూద్దాం.
పింక్ అండి, ఇది పళ్ళు పార్ట్. ప్రతిదీ కూడా మనకి ఇంతే హెవీ బ్రొకేటెడ్ వస్తుంది.
బ్లౌజ్, running sari.
Blouse and sari. Okay, heavy brocaded design అండి, సింపుల్ డిజైన్స్ కాదు, హెవీగా ఉన్నాయి.
అసలు డిజైన్స్ హైలైట్గా ఉంటాయండి. అసలు చూడండి, ఏ డిజైన్కి ఆ డిజైన్ డిఫరెంట్ డిఫరెంట్గా ఉంటుంది.
499 కదా సార్?
499 మేడం.
499. ఓకే,
ఇలా మీకు శారీస్కైనా డ్రెస్సెస్కైనా కస్టమైజేషన్కైనా దేనికైనా కూడా పాసిబిలిటీ అవుతుంది. డ్రెస్సెస్ కావాలంటే 10 years బేబీస్కి అయితే ఇద్దరికి అవుతుందండి.
అవును,
డ్రెస్సెస్ విత్ కౌంట్ సహా చెప్తున్నాను, క్లారిటీగా అవుతాయండి.
<laughs> లెహెంగాస్ కూడా బాగుంటుంది.
నెక్స్ట్ ఐటెంలోకి వెళ్ళిపోదాం మేడం.
ఓకే
వీడియోలో నెక్స్ట్ ఐటమ్ అండి. ఇవన్నీ కూడా ఫ్యాన్సీ టైప్ అండి, నారాయణపేట టైప్లో బిగ్ బోర్డర్స్ వస్తాయి.
ఓకే
ఇవన్నీ కూడా ఫ్యాన్సీ మెటీరియల్ వస్తుంది, మొత్తం కూడా డాట్స్ డిజైన్స్ వస్తాయి. ఇట్లా లక్ష బుటా టైప్లో బుటాస్ వస్తాయి.
ఓకే
ఇవి మనం మొన్నటిదాకా 449లో అమ్మామండి. ఇప్పుడు మనం ఏంటంటే ఈ డిస్కౌంట్లో ఇచ్చేస్తున్నాం ఓన్లీ 399, 399 రూపాయలు మాత్రమే.
okay, 399 షిప్పింగ్ ఛార్జ్ అడిషనల్ అండి.
అలా చూడండి,
సేమ్ డిజైన్లో కలర్స్.
దీంట్లో 2 డిజైన్స్ వస్తాయి, 2 డిజైన్స్ రెండు కలర్స్ వస్తాయండి.
ఓకే, బోర్డర్ కూడా బిగ్ బోర్డర్ వస్తుంది. ఇదైతే హ్యాండ్లూమ్ టైప్ కాదండి, ఫ్యాన్సీ పట్టు టైప్ వస్తుంది.
అలా చూడండి, దేనికి అదే డిఫరెంట్గా ఉంటుంది. ఇట్లా రెండు ఒకటే కలరు, బోర్డర్ మార్పు చూడండి.
ఇది సెకండ్ బోర్డర్. అవును, జస్ట్ ఆ బోర్డర్లో వచ్చి ఆ బర్డ్, ఆ పీకాక్ డిజైన్, ఎలిఫెంట్ డిజైన్ అనేది చేంజ్ అవుతుందండి అంతే. శారీ మొత్తం కూడా డాలర్ బుటీ వస్తుంది. డబుల్ సైడ్స్ మనకి చక్కగా వీవింగ్ బోర్డర్ ఇస్తారు. 399 షిప్పింగ్ ఛార్జ్ అడిషనల్ అండి. సింగిల్ శారీ అయినా మీరు కొరియర్ ఇస్తారు.
అసలు ఇలా ఒక్క డిజైన్ మీకు ఇలా మీకు వీటిలో ఏ కలర్ ఎన్ని కావాలన్నా కూడా అవైలబిలిటీ ఉంటాయండి. అది చూడండి,
యాష్ కలర్, గ్రీన్, గ్రీన్కి రెడ్ కాంబినేషన్ వస్తుందండి. ప్రతిదానికి కాంట్రాస్ట్ ఏనా అండి బోర్డర్? Blouse ఓకే, బ్లౌజ్ కాంట్రాస్ట్ వస్తుంది.
contrast border వస్తుంది మేడం. ఇలానే వీటిలో టిష్యూ బేస్ అండి. ఇలా టిష్యూ మీద బిగ్ బార్డర్స్ లాగా వస్తాయి. ఇవి కూడా మనం అంతకుముందు 449 అమ్మాము. ఇప్పుడు ఇవి కూడా మనం ఓన్లీ 399కి ఇచ్చేస్తామండి.
399 వస్తుంది.
ఇదిగోండి ఇలా పళ్ళు పార్ట్,
ఓకే, గోల్డ్ టిష్యూ వస్తుంది. ఇది కాంట్రాస్ట్ బ్లౌజ్.
బ్లౌజ్ ఇలా
శారీ కూడా మనకి చక్కగా పళ్ళులో స్ట్రైప్స్ ఇస్తారండి.
ఇలా మీకు ఎన్ని కావాలన్నా అవైలబిలిటీలో ఉంటాయి. ఫ్రెష్ పీసెస్ ఏనండి, మిస్ ప్రింట్స్ ఏం కాదు.
ఇవి సేమ్ పీస్ అండి, సేమ్ కలర్ సేమ్ డిజైన్.
దీంట్లో ఇంకొక డిజైన్, ఇట్లా 2 డిజైన్స్ వస్తాయి.
ఓకే,
ఈ డిజైన్ మీకు ఇలా ఎన్ని కావాలన్నా కూడా అవైలబిలిటీలో ఉంటాయి.
ఇది కూడా సేమ్ ప్రైజే కదండి, 399లోనే.
Same price only 399. ఇలా నెక్స్ట్ ఐటెంలోకి వెళ్ళిపోదాం. నెక్స్ట్ ఐటమ్ అండి, ఇవి వచ్చేసి work blouse concept.
Okay
Banaras brocade saris వస్తాయి, ప్లస్ వర్క్ బ్లౌజ్ వస్తుందండి ఇట్లాగా.
ఓకే,
మనం ఇవి కూడా అంతకుముందు 449లో అమ్మాము. ఇవి కూడా ఇప్పుడు మనం డిస్కౌంట్లో వచ్చినాయి ఓన్లీ 399.
399.
ఇలా దీంట్లో కూడా నెంబర్ ఆఫ్ డిజైన్స్ ఉన్నాయి. డిజైన్స్ కలర్స్ అన్నీ కూడా చూపిస్తాను, ఇలా చూడండి.
ఓకే, అండ్ కలర్స్ మీకు సేమ్ కలర్ కాంబినేషన్స్ వస్తాయి కానీ డిజైన్స్ మారిపోతాయండి, మీరు చూసుకోవచ్చు.
డిజైన్స్ మారిపోతాయండి.
399 షిప్పింగ్ ఛార్జ్ అడిషనల్ అండి.
ఇలా మీకు ఏ శారీస్ కావాలన్నా కూడా తీసుకోవచ్చు.
అండ్ కలర్స్ చూసుకోండి. పళ్ళు కాంట్రాస్ట్ అండి, సెల్ఫ్ ఇస్తారు, కాంట్రాస్ట్ పళ్ళు.
కాంట్రాస్ట్ బ్లౌజ్ మేడం, కాంట్రాస్ట్ పళ్ళు, కాంట్రాస్ట్ బ్లౌజ్,
ఓకే,
బోర్డర్ కలరే వస్తుందండి పళ్ళును బ్లౌజ్ కూడా.
శారీ కూడా ఆల్ ఓవర్ డిజైన్స్ అండి, మనకి బుటీస్ లాగా కాదు, ఆల్ ఓవర్ కూడా మనకి కంప్లీట్ శారీ మొత్తం డిజైన్ వచ్చేస్తుంది.
అసలు చూడండి, ఇలా చూడండి,
బ్లూ, నేవీ బ్లూకి రాణి పింక్ కాంబినేషన్
ఇట్లా కలర్ బ్లూ అయినా సరే ఒకటే కలర్ వచ్చినా కూడా ఎన్ని డిజైన్స్ వస్తాయి డిజైన్స్ వస్తూ ఉంటాయి.
డిజైన్స్. అవును, మీకు ఏ శారీ నచ్చినా కూడా క్లియర్గా మార్క్ చేసి షేర్ చేయండి.
ఇలా చూడండి మేడం, ఇలానే షాప్ విజిట్ చేసే వాళ్ళు కూడాను కొంచెం పిక్స్ తెచ్చుకోండి.
నెక్స్ట్ వన్
నేను చాలాసార్లు చెప్తూనే ఉన్నాను, మీరు నిన్న వీడియోలో పెట్టారు కదా, నిన్న వీడియోలో అంటే నేను చాలా రకాలు పెడతాను. మనం ఒక్కో వీడియో 300 శారీస్ 400 శారీస్ కూడా మనం పెడతా ఉంటాము. ఈ 300లో మీకు ఏ శారీ నచ్చిందో నేను ఎలా చెప్పగలను? ఇట్లా అర్థం కాదు, కనపడకపోవచ్చు. ఇక్కడ ఇవి లేవు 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 అనేసి వాళ్ళు ఇద్దరు వచ్చారంటే వాళ్ళు వాళ్ళే మాట్లాడుకుంటారు, చీర ఇక్కడ ఏం లేదు అనేసి. మీకు ఏది కావాలో నాకు పిక్ చూపించారనుకోండి, నేను శారీ మీకు తీసి ఇవ్వగలను. అది కొంచెం గమనించండి. మీరు వచ్చేటప్పుడు పిక్స్ తెచ్చుకోండి మస్ట్ అండ్ షుడ్గా. నేను చాలాసార్లు చెప్తూనే ఉన్నాను, మళ్ళీ చెప్తున్నాను.
Navy blue with pink combination అండి. నెక్ పార్ట్ మొత్తం కూడా వర్క్ ఇస్తారు.
ఇలా వస్తుంది.
Okay.
ఇవన్నీ కూడా 399 plus shipping charges additional.
Okay.
Next ఐటెంలోకి వెళ్ళిపోదాం మేడం. నెక్స్ట్ ఐటమ్ అండి, ఇవన్నీ కూడా ఫ్యాన్సీ బెనారస్ శారీస్ అండి.
ఓకే.
ఇవన్నీ కూడా చాలా డిఫరెంట్ డిఫరెంట్ ఐటమ్స్. మనం మొన్న మొన్న దాకా 399 అమ్మినండి. ఇప్పుడు వచ్చేసి ఓన్లీ 349, 349 రూపాయలు మాత్రమే.
349.
ఇదేంటి మొన్న ఆ రేట్ అమ్మే అంటున్నాడు, ఇప్పుడు ఈ రేట్ అమ్మే అంటున్నాడు, నిజమా కాదా అని మీరు చెక్ చేసుకోవచ్చండి. నా ప్రీవియస్ వీడియోస్ కనుక మీరు చూసి ఉంటే దాంట్లోకి వెళ్ళి ఒకసారి చెక్ చేయండి. ప్రీవియస్ వీడియోలో ఏ రేట్ పెట్టాడు, ఈ వీడియోలో ఏ రేట్ పెట్టాడు, చెప్పింది కరెక్టా కాదా అని కూడా మీకు క్లారిటీ ఉంటుంది.
ఓకే.
ఇవేంటంటే లిమిటెడ్ స్టాక్స్ ఉన్నాయి, కొంచెం తక్కువ ఉన్నాయి కాబట్టి మనం ఏంటంటే తగ్గించి ఇచ్చేస్తున్నాము.
అండ్ ఇవి డిజైన్స్ ఉన్నాయి, కలర్స్ ఉన్నాయండి వీటిలో.
ఇట్లా వీటిలోనే లక్కీ సిల్క్ చూడండి, డిఫరెంట్గా ఉంటాయి డిజైన్స్ అన్నీ కూడాను.
349 రూపీస్ అండి. వీటిలో మనకి క్రీపర్ డిజైన్స్ ఉన్నాయి, బుటీస్ డిజైన్ ఉన్నాయి, ఆల్ ఓవర్ ప్యాటర్న్స్ ఉన్నాయి. అండ్ చూడండి బుటీస్ అయినా కూడా ఎంత మనకి హెవీ వీవింగ్ వచ్చిందో.
మొత్తం కూడా జరీ వివింగే వస్తుందండి. దీంట్లో కూడా దాదాపుగా ఒక 7-8 డిజైన్స్ వస్తాయి. ప్రతి డిజైన్లోనూ కలర్స్ వస్తాయి,
కలర్స్ వస్తుంది. కలర్ కాంబినేషన్స్ కూడా మీరు చూడొచ్చండి, మంచి కలర్ కాంబినేషన్స్ ఉన్నాయి.
డిఫరెంట్ డిఫరెంట్గా వస్తాయి. అసలు ఇలా చూడండి,
రెడ్ మనకి ఓపెన్ చేస్తే శారీ పళ్ళు చూడండి ఎంత హెవీ ఉండిందో.
అసలు ఎక్సలెంట్ ఉంటుందండి.
పళ్ళు ఆల్ ఓవర్ శారీ బుటీస్ వస్తాయి,
శారీ ఇలా ఉంటుంది, ప్లెయిన్ బ్లౌజ్ వస్తుంది, హ్యాండ్స్కి వస్తుంది, బార్డర్ వస్తుంది.
హ్యాండ్స్కి బోర్డర్ ఇస్తారు. ఓకే. అండ్ వీటిలో డిజైన్ అండి, ఇంకొక డిజైన్.
ఇవన్నీ ఓపెన్ చేయలేక చేయట్లేదు కానీ ప్రతి శారీ ఓపెన్ చేస్తే ప్రతిదీ హైలైట్ అండి.
ఇది శారీ అండి, check pattern and all over మనకి పళ్ళు కూడా హెవీ డిజైన్ వస్తుంది.
చూడండి బ్లాక్,
బ్లాక్. ఓకే, ప్రీవియస్ డిజైన్లో బ్లాక్ అండి. అండ్ ఇంకొక beautiful colour maroon shade, ash colour with black అండి.
చూడండి.
గ్రీన్. 349 రూపీస్ ఓన్లీ అండి. ఎనీ శారీ మీరు పిక్ చేసుకోవచ్చు.
షిప్పింగ్ is additional అండి. షిప్పింగ్లో బార్గెనింగ్ అడగద్దు. కొంతమంది శారీస్లో బార్గెనింగ్ ఆపేసి షిప్పింగ్లో బార్గెనింగ్ అడుగుతున్నారు. షిప్పింగ్లో ఏం బార్గెనింగ్ అడగద్దండి, దయచేసి అది అర్థం చేసుకోండి. ఎందుకంటే షిప్పింగ్లో మాకేం ప్రాఫిట్ రాదు.
ఇది బ్లాక్ శారీ అండి, black with red combination.
ఇలా వస్తాయి మేడం.
Okay.
ఇవన్నీ కూడాను only 349 plus shipping is additional.
Okay.
Next ఐటెంలోకి వెళ్ళిపోదామండి.
నెక్స్ట్ ఐటమ్ అండి, ఇది ఫ్యాన్సీ బెనారస్ ఐటమ్ అండి.
ఓకే ఓకే
ఫుల్ ఫినిష్డ్ ఉండదు, సెమీ ఫినిష్ ఉంటుంది.
ఓకే.
అంటే ఏంటంటే శారీ ఫోల్డింగ్ కొంచెం నలిగినట్టుగా ఉంటుంది, అది ఫుల్ ఫినిషింగ్ ఉండదు. అంటే ఇది వచ్చేసి పళ్ళు పార్ట్ అండి.
ఓకే.
బ్లౌజ్ రన్నింగ్ బ్లౌజ్ వస్తుంది. ఈ డిజైన్స్లో మటుకి కొన్ని శారీస్కి బ్లౌజెస్ వస్తాయి, ఏదైనా 1 or 2 శారీస్కి బ్లౌజెస్ రావు, కొన్ని రన్నింగ్లో వస్తాయండి.
ఓకే.
ఇట్లా దీంట్ మీద షిమ్మర్ ప్లెయిన్ శారీస్ వస్తాయి దీంట్లోనే.
ఓకే.
ఇవన్నీ కూడా మార్కెట్ ప్రైస్ 500 అలా ఉందండి. మన ప్రైస్ వచ్చేసి ఓన్లీ 299, 299 రూపాయలు మాత్రమే.
ఓకే. పళ్ళు బ్లౌజ్ కొన్నిటికి రావచ్చు, రాకపోవచ్చు.
రాకపోవచ్చు. చూడండి,
299 అండి సింగిల్ సారీ కాస్ట్ 299.
దీంట్లో మీకు ఎన్ని కావాలన్నా తీసుకోవచ్చండి.
Tissue base ఉన్నాయి.
అసలు ఈ ప్రైస్లో వచ్చే ఐటమ్స్ కావు ఇవి. మనం ఏంటంటే బల్క్లో దొరికిన డిస్కౌంట్లో మనం అలానే ఇచ్చేస్తున్నాం.
Okay. And next sari pink శారీతో వస్తుందండి. పింక్ కాంబినేషన్, గ్రీన్, ఇది పింక్ శారీయే. ఎల్లో షేడ్ అండి, మస్టర్డ్ షేడ్లో ఉంటుంది. ఎల్లో అండ్ ఆరెంజ్ మిక్స్డ్ అనమాట.
ఇలా ఏ శారీ అయినా సరే only 299 plus shipping is additional.
ఇది orange shade. Okay.
Next ఐటెంలోకి వెళ్ళిపోదాం.
నెక్స్ట్ కలెక్షన్ అండి.
నెక్స్ట్ కలెక్షన్ అండి, ఇది వచ్చేసి బెనారస్ టైప్ వస్తుంది. ఇది రేట్ చెప్తే హవా కావాల్సింది, అంత రీజనబుల్ ప్రైస్. మార్కెట్లో 800 900 ఉందండి. నాకు ఐడియా లేదు, నిన్న ఒక కస్టమర్ చెప్పారు ఈ శారీ చూసి, అన్నా నేను 900 కొన్నా అన్న ఇదే చీరని అని.
ఓకే.
నా దగ్గర 3 చీరల కన్నా ఎక్కువ వచ్చినాయి వాళ్ళకి.
ఓకే.
249 రూపాయలు మాత్రమేనండి, ఓన్లీ ఫర్ 249.
249.
దీంట్లో 2 కలర్స్ వస్తాయి.
ఓకే.
ఇలా దీంట్లో ఇంకా colours కావాలన్నా కూడా వస్తాయండి.
Same design, 2 colours.
ప్రెసెంట్ అయితే మరి 2 కలర్స్ అవైలబిలిటీలో ఉన్నాయి.
ఓకే.
ఇలా మీకు ఈ డిజైన్లో ఎన్ని శారీస్ కావాలన్నా కూడా అవైలబిలిటీలో ఉంటాయి. కాకపోతే ట్రాన్స్పోర్ట్లో ఉన్నాయి, రేపు మార్నింగ్కి వస్తుంది.
ఓకే.
మీకు ఏదైనా వీడియో చూసినా మీరు అడిగినా దీంట్లో మీకు కలర్స్ కావాలన్నా కూడా నేను పిక్స్ షేర్ చేస్తాను.
ఓకే.
చూడండి,
మీకు కలర్స్ కావాలి అంటే ఒక్కసారి కాంటాక్ట్ చేయండి, పిక్స్ షేర్ చేస్తారు ఈ డిజైన్లో.
మిగిలిన డిజైన్స్ కూడా ఇలా అవన్నీ కూడా ఓన్లీ 249 అండి.
Blue. ఓకే. 249 రూపీస్ ఓన్లీ అండి.
అసలు దీంట్లో ప్లెయిన్స్ ఇట్లా దీంట్లో కూడా అండి ఈ ఒక్క డిజైన్లో అయితే బ్లౌజ్ వస్తుందండి. ఈ డిజైన్స్లో బ్లౌజ్ అనేది వస్తే రావచ్చు, లేకపోతే లేదు.
ఓకే.
ఇలా కొన్ని డ్రెస్సెస్ మెటీరియల్ ఐటమ్ లాగా
ఫ్యాబ్రిక్ టైప్ అండి, అన్నీ కాదు కొన్ని.
ఫ్యాబ్రిక్ టైప్ అన్ని అలా ఇది ఒక్క పీసే వచ్చింది అండి, మిగిలిన శారీస్ టైపే వచ్చింది.
ఓకే.
ఇలా చూడండి, ఇవన్నీ కూడా ఓన్లీ 249
వీటిలో కూడా మనకి డిజైన్స్ అండి ఇవన్నీ కూడా.
ఇలా వస్తాయండి. ఇవన్నీ కూడా ఓన్లీ 249 రూపాయలు ప్లస్ షిప్పింగ్ is additional అండి.
ఓకే.
నెక్స్ట్ ఐటెంలోకి వెళ్ళిపోదాం.
ఇవి వచ్చేసి డైలీ వేర్ శారీస్ అండి.
ఓకే.
కాటన్ డ్రెస్లో మనం లాస్ట్ టైము వీటిలోనే డ్యామేజ్ శారీస్ పెట్టాం వీడియో. డ్యామేజ్ శారీస్కి వచ్చిన అప్లాజ్ మామూలుగా కాదండి. వీడియో పెట్టిన 1 అవర్లో మొత్తం సోల్డ్ అవుట్, గంట కూడా లేవు.
ఓకే.
ఇప్పుడు దాంట్లో ఏంటంటే మనం డ్యామేజ్ శారీ ట్రై చేస్తే సార్ డ్యామేజ్ దొరకలేదు, ఫ్రెష్ పీసెస్ దొరికినాయి.
ఓకే.
దాంట్లోనే మనం ఫ్రెష్ పీసెస్ పెడుతున్నాం ఈరోజు వీడియోలో. ఇవన్నీ కూడానండి మామూలుగా మార్కెట్లో 500 600 అలా ఉందండి విత్ బాక్స్ ఐటమ్. మన దగ్గర బాక్స్ హడావుడి కవరా ఏముండవు. లైట్గా వీవింగ్ డిఫెక్ట్ అనేది ఏదైనా వస్తే రావచ్చు, లేకపోతే లేదు. మన ప్రైస్ వచ్చేసి ఓన్లీ 249, 249 రూపాయలు మాత్రమేనండి.
249.
ఇలా డిజైన్స్ చూడండి, ఏం రావండి.
పెద్ద పెద్ద హోల్స్ అట్లా అయితే ఏం రావు కదండి. ఓకే.
ఇట్లా డిజైన్స్ అన్నీ కూడా చూడండి. మీకు ఏ డిజైన్ కావాలన్నా కూడా ఇది మీకు కొంచెం టిక్ మార్క్ చేసే పెట్టండి, ఎందుకంటే ప్రసాదానికి మీకు ఒక్కొక్క చీర ఒక్కొక్క చీర పెట్టి చూపిస్తున్నాను.
ఓకే.
ఫుల్ ఫోల్డ్ అంటే అర్థం కావట్లేదు అనేసి నేను ఇట్లా దీనికోసం తీస్తున్నాను ఇట్లాగా.
విత్ బ్లౌజే కదండి? ఓకే, విత్ బ్లౌజే కదా?
శారీ విత్ బ్లౌజ్ మేడం, పక్కా 630 కటింగ్ వస్తుంది.
630 కటింగ్.
ఇదిగోండి ఇట్లా దీంట్లో నెంబర్ ఆఫ్ డిజైన్స్ వస్తాయండి,
సేమ్ కలర్స్ లోనే డిఫరెంట్ డిజైన్స్ వస్తున్నాయండి, మీరు చూసుకోవచ్చు.
డిఫరెంట్ డిఫరెంట్ డిజైన్స్. ఏ పీసు డబల్ రాదండి, అన్ని సింగిల్ సింగిలే వస్తాయి.
ఓకే. హోల్సేల్ వాళ్ళకి కావాలంటే బండిల్స్ బండిల్స్ కూడా మీరు తీసుకోవచ్చండి. లేదు మీకు నచ్చిన మీ దగ్గర సేల్ అయ్యే కలర్స్ కూడా మీరు చూస్ చేసుకోవచ్చు.
ఇట్లా వీటిలో కూడా ఎక్కువ లేవండి, ఓన్లీ 100 శారీసే అవైలబిలిటీలో ఉన్నాయి.
ఓకే.
నేను మీకు శాంపిల్ కొంచెం చూపిస్తున్నాను.
249 కదా? 249.
249 మేడం ఇలా వస్తాయి మేడం. ఇవన్నీ కూడా only 249 plus shipping is additional.
Okay.
Next ఐటెంలోకి వెళ్ళిపోదాం మేడం. ఇవి వచ్చేసి డైలీ వేర్ శారీస్ అండి. డైలీ Wears లో pencil crepe quality, పక్కా 6 మీటర్స్ వస్తుంది, fresh pieces, any misprints.
Okay. Pencil crepe. Okay.
ఇవి మీరు సెట్ వైజ్ కావాలన్నా తీసుకోవచ్చు, సింగిల్ కావాలన్నా తీసుకోవచ్చు.
Okay.
మనం యాజువల్గా ఏంటంటే 10,000 పర్చేస్ చేస్తేనే 5% అనేది డిస్కౌంట్ ఇస్తాము. ఓన్లీ డైలీ వేర్ శారీస్లో ఓన్లీ సెట్స్ అంటే సెట్ వైజ్గా కనుక మీరు ఒక 10 సెట్లు, 5 సెట్లు, 4 సెట్లు అలా తీసుకున్నా 5,000 బిల్ అయింది అంటే మీకు 5% డిస్కౌంట్ ఇస్తాను, only for daily wears వరకు.
Okay. Only daily wears. Okay.
ఎందుకంటే మీరు 10,000 కొనాలి అంటే అన్నా మీరు 40 చీర కొనాలి కదా, 30 చీర కొనాలి కదా అనుకోవచ్చు. అందుకోసం ఏంటంటే మీరు ఒక 5 సెట్లు 6 సెట్లు కొన్నా కూడా 5,000 అవుతుంది కాబట్టి మీరు 5,000 పర్చేస్ చేసినా కూడా మీకు 5% డిస్కౌంట్ అనేది ఇస్తాను.
Okay.
Only for daily wears వరకేనండి. మిగిలిన వీడియో మొత్తంలో ఉన్న మీరు 10,000 పర్చేస్ చేస్తేనే 5% డిస్కౌంట్ వస్తుంది.
Okay.
ఇలా ఇది ఒక డిజైన్ అండి. ఈ డిజైన్ వచ్చేసి 3 కలర్స్ వస్తాయి.
విత్ బ్లౌజే కదండి?
Sari with blouse madam.
Okay.
ఇది వచ్చేసి నెక్స్ట్ డిజైన్.
4 కలర్స్ అండి ఇందులో.
ఈ డిజైన్లో వచ్చేసి మీకు 6 కలర్స్ దాకా వస్తాయి.
6 వస్తాయా? ఓకే. కలర్స్ కూడా చాలా బాగున్నాయండి.
ఇదిగోండి,
అన్నీ కూడా విత్ బ్లౌజ్ కాన్సెప్ట్ వస్తుంది.
మీరు సేల్స్ చేసుకున్న వాళ్ళు అన్న మాకు ఇలా వీడియోలో కాదు, మాకు ఇలా పిక్స్ షేర్ చేయండి అంటే మీకు నచ్చిన డిజైన్స్లో పిక్స్ కూడా షేర్ చేస్తాను.
ఓకే. ఇవి కాస్ట్ ఎట్లా వస్తుంది?
ఇట్లా 275 పడుతుంది. మార్కెట్ ప్రైస్ 350, మన price 275.
275. Okay. Okay. Very reasonable price అండి. Only 275 rupees. Single sari, single.
Single sari తీసుకున్న అదే ప్రైస్.
ఓకే. ఇవి కూడా ఇస్తాం కదా సింగిల్ అయినా?
సింగిల్ ఇస్తాం మేడం.
ఓకే.
మన దగ్గర ఏదైనా సరే ఒక్క పీస్ కావాలన్నా కూడా తీసుకోవచ్చు.
అండ్ colours అండి, థర్డ్ డిజైన్ లో కలర్స్.
ఇది third design,
ఇవి ఇప్పుడు కాంట్రాస్ట్ బ్లౌజెస్ అండి. ఎట్లా contrast మనకి ఆ డిజైన్ కి తగ్గట్లు బ్లౌజ్ వస్తుందండి.
contrast blouse madam, border colour blouse వస్తుంది అంతే.
సిల్క్ కదా, సో ఓపెన్ చేయట్లేదు.
ఇలా ఇప్పుడు మీకు 6 కలర్స్ చూపించాను. ఇదిగోండి నా చేతిలో 2 colours, 8 colour Matching ఇది.
8 colours. ఓకే,
ఇట్లా కొన్ని డిజైన్స్లో 8 కలర్స్ కూడా వస్తాయి, కొన్ని డిజైన్స్లో 6 కలర్స్ వస్తాయి, కొన్ని డిజైన్స్లో 4 కలర్సే వస్తాయి.
కలర్స్ కూడా అన్ని మెయిన్ కలర్స్. ఓకే
ఇదే మరొక డిజైన్, ఫోర్త్ డిజైన్. ఇది దీనికి బార్డర్ మొత్తం బ్లూ కలర్ వస్తుంది, పైన డిజైన్ కలర్స్ మారుతాయి.
ఓకే, మనకి లైన్స్ వచ్చినాయి చూడండి, ఆ కలర్స్ మారుతున్నాయి చూడండి.
ఈ డిజైన్లో 4 కలర్ మ్యాచింగ్.
4 కలర్స్.
ఇది next design madam.
Okay, creeper pattern అండి, ఆల్ ఓవర్ డిజైన్స్.
అసలు ప్రతి డిజైన్ హైలైట్గానే ఉంటుందండి వీటిలో.
దీంట్లో కూడా మనకి 5 colours.
దీంట్లో 5 colour matching madam.
Okay, pencil crepe అండి. చాలా మంది ఈ material కావాలి అనుకుంటుంటారు.
Pencil క్రేప్లో రంగోలీ క్లాత్ అంటారండి. అసలు వాషబుల్లో హైలైట్గా ఉంటుందండి.
Washable material.
Washable material అసలు చూడండి, ఫోల్డింగ్లో వేసినా కూడా ఏమీ కాదు, జర్నీస్కైనా కూడా ఎక్సలెంట్గా ఉంటుంది.
Okay,
ఎవరికైనా ఇప్పుడు పెట్టుబడి పెట్టాలి, రీజనబుల్ ప్రైస్లో కావాలన్నా కూడా మంచి క్వాలిటీ దొరుకుతుంది. ఇలా చూడండి,
అండ్ ఆల్ ఓవర్ కూడా మనకి షిబోరి డిజైన్ వచ్చిందండి. ఇందులో కూడా మనకి పెద్ద చార్ట్ అవైలబుల్లో ఉంది. మనకి 8 కలర్స్ వరకు వస్తాయి.
అసలు ప్రతి డిజైన్లోనూ 6 కలర్స్ 8 కలర్స్ అలా వస్తాయి. ఇదిగోండి దీంట్లోనూ 8 colour matching.
Okay, 8 colours. And next design అండి, సింగిల్ కలరా?
ఇది ఒక్కటి సింగిల్ కలర్ అండి, అదొక్క పీసు.
ఓకే, ఇవి ఇప్పుడు ఎక్కువ పీసెస్ ఉంటుందా అండి?
దీంట్లో మరొక డిజైన్ సింగిల్ పీసే మేడం, అది ముందు కూడా Single పీసే వచ్చింది.
Single piece. Okay okay.
ఇది మరొక డిజైన్.
అండ్ ఇవి ఇంకొన్ని కలర్స్ అండి, కలర్స్ అండ్ డిజైన్స్.
ఇట్లా మీకు నేను వర్కౌట్ 10 డిజైన్స్ చూపిస్తాను. దీంట్లో మీకు ఎన్ని చాలా డిజైన్స్ కావాలన్నా కూడా అవైలబిలిటీలో ఉన్నాయి.
ఓకే,
ఇదిగోండి ఈ డిజైన్ 6 కలర్స్.
and next design అండి, ఆరెంజ్.
దీంట్లోనే ఇంకొక డిజైన్
ఇది బ్రాసోనా అండి? రెగ్యులర్ పెన్సిల్ క్రేప్.
లేదు మేడం, పెన్సిల్ క్రేపే డిజైన్ మడికి అలా బ్రాసో డిజైన్,
అవును, లాంగ్ నుంచి బ్రాసో లాగా అనిపిస్తుంది.
బ్రాసో కాదు.
Orange, pink, navy blue, next snuff colour.
నేను ఇంత స్లోగా చూపించిన రీజన్ ఏంటంటే మీకు డిజైన్ అర్థం కావడం కోసం ఇంత స్లోగా చూపిస్తున్నాను. ఎందుకంటే ప్రతి డిజైన్ కూడా మీకు వివరంగా అర్థమవుతుంది, మీకు ఏదైనా పిక్ తీసుకోవాలన్నా కూడా ఈజీగా ఉంటుందని
మీకు ఏది నచ్చినా క్లియర్గా మార్క్ చేయండి, ఏ కలర్ ఏ డిజైన్ అన్నది.
క్లియర్గా మార్క్ చేసి పెట్టండి. అందుకోసం ఇంత స్లోగా పెడుతుంది నేను.
అండ్ నెక్స్ట్ శారీ అండి, షిబోరి. నెక్స్ట్ డిజైన్ వచ్చి షిబోరి డిజైన్.
షిబోరి డిజైన్,
మనకి ఇది ఆల్మోస్ట్ ఇది 7th design అండి I think.
ఏడో డిజైన్ మేడం.
చాలా నెంబర్ ఆఫ్ డిజైన్స్ ఉన్నాయి.
ఇచ్చాం. ఇదైతే సింగిల్ పీసే వస్తుంది.
ఓకే, పీచ్ కలర్ లాగా ఉంటుందండి కలర్ వచ్చి, with flower prints.
Kalamkari design.
Ikat design వస్తుందండి.
దీంట్లో మీకు 8 కలర్ మ్యాచింగ్ వస్తుంది.
ఓకే, ఇవన్నీ కూడా పెన్సిల్ క్రేప్ మెటీరియల్ అండి, వాషబుల్ మెటీరియల్ వస్తుంది.
అసలు మీకు ఎన్ని కావాలన్నా కూడా ఇట్లా మీకు ఈ డిజైన్లో నాకు 4 సెట్లు కావాలి, 3 సెట్లు కావాలన్నా కూడా అవైలబిలిటీలో ఉంటాయండి. ఇలా నెంబర్ ఆఫ్ పీసెస్ వస్తాయి, 8 కలర్స్.
ఓకే, నెంబర్ ఆఫ్ పీసెస్ ఉన్నాయి. 8 కలర్ మ్యాచింగ్ అండి.
నెక్స్ట్ దాదాపు 10 డిజైన్స్ చూపించానండి మీకు. ఇలా మీకు ఏది కావాలన్నా కూడా మా స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ చేయండి.
ఓకే
నెక్స్ట్ ఐటెంలోకి వెళ్ళిపోదాం మేడం. ఇవన్నీ కూడా dailywear శారీస్ అండి.
ఓకే
ఇవి డ్యామేజ్ శారీస్. చిన్న డ్యామేజ్ రావచ్చు, పెద్ద డ్యామేజ్ రావచ్చు, కొన్నిటికి రాకపోవచ్చు కూడా. 100% డ్యామేజ్ వచ్చిందనే తీసుకోండి.
ఓకే
బ్లౌజ్ కొన్నిటికి వస్తాయి, కొన్ని రావు. ప్రైస్ వచ్చేసి ఓన్లీ 99, 99 రూపాయలు మాత్రమే, 99 రూపీస్.
ఓకే, 99.
ఇది మనం ఏంటంటే స్పెషల్ ఆఫర్లో ఇవ్వాలి అని చెప్పేసి మన కలెక్షన్ తెప్పించాం, దానికోసమనే ఇస్తున్నాను.
ఓకే
దీంట్లో ఇలా డిజైన్స్ చూడండి,
ఓకే
ఇలా డిజైన్స్ ఉన్నాయి. దీంట్లో మీకు 1 by 1 ఇలానే పెడుతున్నాను నేను దీని మీదే, డైలీ వేర్స్ పెట్టినట్టుగా. మీకు ఏ శారీ కావాలన్నా కూడా టిక్ మార్క్ చేసే పెట్టండి.
ఓకే, 99 రూపీస్ అండి.
ఓన్లీ 99 రూపాయలు డ్యామేజ్ శారీస్, అది గమనించండి. డ్యామేజ్ చిన్న వాషబుల్లో డ్యామేజ్ శారీస్.
వాషబుల్లో డ్యామేజ్ శారీస్.
ఇది చిన్నది వచ్చిందా పెద్ద వచ్చిందా అనేది మనకు తెలియదండి. లేదు మేము షాప్ దగ్గర వచ్చి చూసి తీసుకెళ్తామంటే మీరు ఇష్టం వచ్చినట్టు చూసుకొని తీసుకెళ్ళచ్చు.
ఓకే అండి, ఇవి డిజైన్స్ అండి.
ఇదిగోండి, ఇట్లా లేస్ రావచ్చు, బార్డర్స్ కొన్ని బార్డర్స్ రాకపోవచ్చు. వీటిలో 60 గ్రామ్స్ క్వాలిటీ ఉంటుంది, లేజర్ ఉంటుంది, కీమాయి క్వాలిటీ, సాటిన్ లైన్స్, ఇట్లా ఒక క్వాలిటీ కాదండి, ఆల్ మిక్స్.
ఇది సాటిన్ లైన్స్ వస్తుంది.
ఇది పెన్సిల్ క్రేప్ అండి. ఇందా మనం 275లో చూపించాం, అదే క్వాలిటీ కూడా వస్తుంది దీంట్లోనే 99లో.
ఓకే
ఇట్లా వీటికి ఏంటంటే డ్యామేజ్ సారీస్ కాబట్టి మనం తగ్గించి వచ్చేస్తాయి. వీటిలో బ్రాసోలు వస్తాయి చూడండి, ఇది బ్రాసో. అట్లా ఏ క్వాలిటీ అయినా రానివ్వండి, ఓన్లీ 99.
ఓకే,
ఇలా ఏదన్నా 1 or 2 saris double వస్తాయండి, మిగిలినన్ని కూడా ఇవన్నీ సింగిల్ పీసెస్సే వస్తాయి,
సింగిల్ పీసెస్ ఎక్కువ ఉంటాయి.
ఎక్కువ శాతం సింగిల్సే వస్తాయి.
మీకు ఏది నచ్చినా క్లియర్గా మా ఇదైనా సింగిల్ ఇస్తామా అండి?
ఎన్ని కావాలి ఇస్తానండి.
ఓకే ఓకే, షిప్పింగ్ అవును,
కాకపోతే ఒకటండి, ఓన్లీ ఇదే సింగిల్ శారీ తీసుకుంటే మీకు షిప్పింగ్ ఛార్జెస్ ఎక్కువ అయిపోతాయి కాబట్టి ఇలాంటి ఏంటంటే మీరు 2-3 చీరలు తీసుకున్నారు షిప్పింగ్ ఛార్జెస్ తగ్గుతాయి.
షిప్పింగ్ ఛార్జ్ కలిసి వస్తుందండి.
అందుకోసం
మీరు ఒక్కటే తీసుకుంటే శారీ ఎంత అవుతుంది?
లేదండి ఒకటే పంపించమన్నా పంపిస్తాను నేను, కాకపోతే షిప్పింగ్ ఛార్జ్ పెరిగిపోద్ది అనవసరంగా. శారీ ఎంతో షిప్పింగ్ కూడా అంతే పడుతుంది దాదాపుగా.
అంతే పడుతుంది. అవును,
ఇదిగోండి
జార్జెట్ అండి అది. సో మనకి వీటిలో డిఫరెంట్ వాషబుల్లో డిఫరెంట్ ఫ్యాబ్రిక్స్ ఉన్నాయి, డిఫరెంట్ డిజైన్స్ ఉన్నాయండి.
అసలు చూడండి, అసలు ఇట్లా డ్రెస్సెస్ కావాలి లేదా లాంగ్ ఫ్రాక్స్ కావాలి అలాంటి వాళ్ళకి కూడా ఏంటంటే ఇది మనం కట్ చేసి, ఎందుకంటే వేస్టేజ్ ఏదైనా డ్యామేజ్ కట్ చేసినా కూడా మన శారీ సరిపోతుంది కాబట్టి అడ్జస్ట్ చేసుకోవచ్చు అలా కావాలన్నా కూడాను.
అవును, కస్టమైజేషన్ కూడా మీకు చక్కగా యూజ్ అవుతుందండి, తక్కువ ప్రైస్లో అయిపోతుంది.
99 కాబట్టి మీకు ఎన్ని కావాల్సుకోవచ్చు. ఇచ్చోండి ఇలా కొన్నిటికి ఇలా కెనార్ కట్ అవ్వడం కానీ ఇట్లా ఏదో ఒక డిఫెక్ట్స్.
లోపల ఏముందండి మీకు తెలియదా, తెలిసే కొన్నారా? ఇదిగోండి విత్ స్టిచ్డ్. ఏ శారీ కూడా ఓపెన్ చేసి ఉండదండి, అన్నిటికీ ఇట్లా ట్యాగే ఉంటుంది. మీకు నేను డైరెక్ట్గా ఇలానే చూపిస్తున్నాను, నేను ఏదో ఓపెన్ మేము అయితే ఏం చేయలేదు. ఇదిగోండి వర్క్
వర్క్ వచ్చింది. అవును, మీకు ఒక 100 శారీస్ వరకు షేర్ చేస్తున్నామండి ఇందులో.
ఇలా ఏదైనా. ఇప్పుడు మీకు నేను చూపిస్తుంది 120 శారీస్ అండి.
120. ఓకే
120 శారీస్ పార్సిల్ తెప్పించాను, ఇప్పుడే పార్సిల్ ఓపెన్ చేసి మొత్తం చూపిస్తున్నాను.
ఓకే, ఇది ఫాయిల్ ప్రింటెడ్ డిజైన్.
ఇలా చూడండి, ఒక 2-3 డిజైన్స్ డబల్స్ కనపడ్డాయండి నాకు, మిగిలిన మొత్తం సింగిల్సే కనపడ్డాయి.
ఓకే,
ఇదిగోండి, ఇంత ఓపిక చూపించినా కూడా మీరు మళ్ళీ అర్థం కాలేదండి అంటే మళ్ళీ నేనేం చేయలేనండి. అందుకోసం నేను ఇంత ఓపిక ప్రశాంతంగా చూపిస్తున్నాను, చూసుకోండి.
నార్మల్గా అయితే ఇది విత్ బ్లౌజ్లోనే కదండి, ఎక్కడైనా మిస్ అవ్వచ్చు.
విత్ బ్లౌజ్ ఏమైనా దాదాపుగా కొన్నిటికి రావచ్చు, కొన్ని రాకపోవచ్చు. ఈ ఐటమ్ మడికి అండి ఎవరైనా సరే అన్న పిక్స్ షేర్ చేయండి అంటే మనకి 100% పిక్స్ షేర్ చేయలేనండి, అది గమనించండి. మనం ఇస్తుంది లాస్ట్ ప్రైస్. ఈ ప్రైస్లో ఇచ్చి మళ్ళీ మీరు పిక్స్ షేర్ చేయండి, అది కన్ఫర్మేషన్ చేయండి అంటే కష్టం. మీకు ఏదైనా కావాలి, మీకు ఏది కావాలంటే అది ఉంది అంటే పంపించేస్తాను అంతే. ఇలా
మీకు వీడియోలోనే క్లారిటీగా ఉంటుందండి, మళ్ళీ సపరేట్ పిక్స్ కూడా అవసరం లేదు.
అందుకోసం నేను ఇంత క్లారిటీగా ఓపెన్ చేస్తాను. ఇదిగోండి, ఇప్పుడు దీనికైతే పైనే ఉంది డ్యామేజ్. ఇదిగోండి, ఇట్లా చిన్నదైనా రావచ్చు, కొన్నిటి పెద్దది రావచ్చు, కొన్నిటికి థ్రెడ్ వీవింగ్స్ కట్ అవ్వచ్చు.
Okay, green colour, red colour, green అండి, లైట్ అండ్ డార్క్ గ్రీన్.
ఇలా చూడండి,
గ్రీన్లోనే చూడండి షేడ్స్, ఎన్ని షేడ్స్ వచ్చినాయో. Yellow, red, pink shade, pink matching and ఎల్లోలో ఇంకొక డిఫరెంట్ డిజైన్ అండి. ఎల్లోలో కూడా మనకి చాలా కలర్, చాలా డిజైన్స్ అయితే వచ్చాయి.
ఇలా చూడండి, ఇట్లా మీకు ఎన్ని కావాలన్నా తీసుకోవచ్చు. ఇప్పుడు నేను మీకు 120 శారీస్ చూపించాను శాంపిల్కి. ఇలా మీకు ఎన్ని పార్సిల్స్ కావాలన్నా కూడా అవైలబిలిటీలో ఉంటాయి. ఓన్లీ 99, 99 రూపాయలు మాత్రమే, డ్యామేజ్ గ్యారంటీ వస్తుందనే తీసుకోండి.
ఓకే,
నెక్స్ట్ ఈరోజు వీడియోలో ఇంతవరకేనండి. ఈ ఐటమ్స్ అన్నీ కూడా చూడండి, మీకు ఏం కావాలన్నా కూడా నాకు స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ చేయండి. మన రెగ్యులర్ వీడియో నెక్స్ట్ ఫ్రైడే ఆటోమేటిక్గా ఫ్రైడే వీడియో ఫ్రైడే ఉంటుందండి. ఇప్పుడు రిలీజ్ చేశారు కదా, మళ్ళీ ఫ్రైడే వీడియో ఉండదా అని ఆప్షన్ ఏం లేదు, ఫ్రైడే వీడియో ఫ్రైడేనే ఉంటుంది. ఓకే మ్యామ్, ఇలా అన్నీ చూసి మీకు ఏం కావాలన్నా స్క్రీన్ షాట్స్ వాట్సాప్ చేయండి. అలానే కొంచెం పిక్స్ షేర్ చేసేటప్పుడు కొంచెం క్లారిటీగా షేర్ చేయండి. Thank you madam, next వీడియోలో కలుద్దాం.
ఇదండి ఈరోజు కలెక్షన్. I hope మీ అందరికీ కూడా కలెక్షన్ నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే వీడియోని లైక్ చేయండి, వ్యూస్ అవుతుంది అనుకుంటే మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్కి షేర్ చేసేయండి. మరిన్ని మంచి అప్డేట్స్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much for watching.